మీరు సైకిల్ వేసుకొచ్చినప్పుడు అప్పుడు మీతో పాటు రామవరప్పాడు నుంచి ఫాలో అయ్యాను.
మీరా అదండి
మీరు ఆయన ఇదేంటి సార్?
అన్నగారు నమస్తే. మీరు పదహారు ఎన్ని సచివాలయాలు ఉన్నాయి పదహారులో? ఎన్ని రోజులు అయింది వచ్చి? నాలుగు రోజులు అయిందా? ఇప్పుడు మీ ఇళ్ళ దగ్గర ఏమైంది? మీరు ఉండేది ఎక్కడమ్మా? అక్కడ ఇళ్ళలో మీ అని ఇల్లు ఇప్పుడు నీరు ఉందా ఇప్పుడు అక్కడ? ఇప్పుడు ఎంతమందికి పెడుతున్నారు ఇది?
పర్ లాట్కి ఐదు వేలు అండి. Breakfast three lots, lunch three lots, dinner three lots అవుతున్నాయండి.
అంటే త్రీ లాట్స్ అంటే మూడు లాట్లు కలిపి పదిహేను.
మూడు లాట్లు కలిపి పదిహేను వేలు.
గత వంద సంవత్సరాల చరిత్రలో మరి ప్రకాశం బ్యారేజీకి కృష్ణ పదకొండు లక్షల నలభై వేలు క్యూసెక్కుల నీరు మరి వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇటువంటి సందర్భంలో మరి విజయవాడ పట్టణానికి సంబంధించి ప్రజలు ఎవరైతే మరి ఇబ్బందుల్లో ఉన్నటువంటి స్థితిలో ఇస్కాన్ మరి వాళ్ళు స్వచ్ఛందంగా స్పందించి ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కృషి కష్టానికి తమ వంతు తాము కూడా తోడుగా ఉండాలనేటువంటి ఆలోచనతోటి మరి వేళ మూడు స్లాట్లు మార్నింగ్ మూ ఐదు ఒక్కొక్క స్లాట్కి ఐదు వేలు టిఫిన్లు అంటే మూడు స్లాట్లు అంటే మూడు ఐదులు పదిహేను వేల మరి ప్యాకెట్లు ఎవ్రీడే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్. అదేవిధంగా మూడు స్లాట్లు అంటే పదిహేను వేలు లంచ్ ప్యాకెట్లు మధ్యాహ్నం, అదేవిధంగా ఈవినింగ్ మూడు స్లాట్లు పదిహేను వేలు డిన్నర్. ఈ రకంగా మరి అవి కూడా ఎవరైతే వాళ్ళ టెంపుల్తో కనెక్టివిటీ ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళని అనుసంధానం చేసుకుని ఆ ప్రిపరేషన్ కూడా క్వాలిటీ ఫుడ్ ప్రిపరేషన్ చేసి ఆ సర్వీస్ కూడా మళ్ళీ వీళ్ళే వాలంటీర్స్ని వీళ్ళే అరేంజ్ చేసుకుని వీళ్ళ టెంపుల్స్లో ఎవరైతే భక్తి భావంతో వీళ్ళతో కనెక్టివిటీ ఎవరు ఉంటారో వాళ్ళ ద్వారా మరి డోర్ టు డోర్ ఎవరైతే నీడ్ ఎవరైతే ఉన్నారో ఆ ప్లేస్కి వెళ్ళి చేస్తూ ఉన్నారో. అందుకు ఇస్కాన్ వారికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా మేము కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాం.